తెలుగులో ఒకప్పుడు power star Pawan Kalyan, young tiger NTR, megastar Chiru, victory Venkatesh, king Nagarjuna తదితర స్టార్ హీరోల సరసన నటించి ఎంతగానో ఆకట్టుకుంటున్న తెలుగు హీరోయిన్ Bhoomika చావ్లా గురించి సినీ ప్రేక్షకులకు కొత్తగా తెలియజేయాల్సిన పని లేదు. కాగా నటి Bhoomika చావ్లా తెలుగు, తమిళ్, హిందీ తదితర భాషల్లో కలిపి దాదాపుగా 50కి పైగా చిత్రాల్లో ప్రాధాన్యత ఉన్నటువంటి పాత్రల్లో నటించింది. కానీ ఆ మధ్య భరత్ ఠాగూర్ అనే ఒక ప్రముఖ వ్యాపారవేత్తను పెళ్లి చేసుకుని దాదాపుగా 3 సంవత్సరాల పాటు సినిమా పరిశ్రమకు దూరంగా ఉంది. ఆ తర్వాత మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఆరంభించినా కూడా ఆశించిన స్థాయిలో ఆమె రాణించలేకపోయింది. అది మాత్రమే కాకుండా హీరోయిన్ గా ఛాన్సెస్ ని కూడా దక్కించుకోలేకపోయింది. అయితే ఈ మధ్య కాలంలో నటి Bhoomika చావ్లా సోషల్ మీడియా మాధ్యమాల్లో బాగానే యాక్టివ్గా ఉంటూ తన అభిమానులకు అందుబాటులో ఉంటోంది. ఇందులో భాగంగా సముద్రపు ఒడ్డున బీచ్ లో తన కొడుకుతో కలిసి సరదాగా ఎంజాయ్ చేస్తున్న సమయంలో తీసినటువంటి ఫొటోస్ ని తన అధికారిక ఇన్స్టాగ్రామ్ ఖాతాలో షేర్ చేసింది. అది మాత్రమే కాకుండా ఈ ఫొటోస్ కి తన జీవితంలో చిన్న చిన్న సంతోషాలు ఖచ్చితంగా ఎంజాయ్ చేసుకోవాలి అంటూ క్యాప్షన్ కూడా పెట్టింది. దీంతో కొంతమంది నెటిజన్స్ ఈ ఫోటోపై స్పందిస్తూ జీవితంలో ప్రతి విషయాన్ని ఆస్వాదించాలి అన్న విషయం చాలా కరెక్ట్ గా చెప్పారు అంటూ మెసేజ్ చేస్తోంది. అయితే ఈ విషయం ఇలా ఉండగా ప్రస్తుతం Bhoomika చావ్లా తెలుగులో దాదాపుగా 2 చిత్రాల్లో నటిస్తోంది. ఇందులో శ్రీకాంత్ మరియు యంగ్ హీరో సుమంత్ హీరోలుగా నటిస్తున్న ఇది మా కథ అనే చిత్రంలో ప్రాధాన్యత ఉన్న పాత్రలో నటిస్తోందని సమాచారం. ప్రస్తుతం ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ పనులు దాదాపుగా పూర్తి చేసినట్లు కూడా తెలుస్తోంది. అలాగే Tollywood ప్రముఖ డైరెక్టర్ సంపత్ నంది మరియు యాక్షన్ హీరో గోపీచంద్ల కాంబోలో కూడా తెరకెక్కుతున్న సిటీ మార్ అనే చిత్రంలో కూడా ప్రాధాన్యత ఉన్న పాత్రలో ఆమె నటిస్తోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.